ఇప్పుడే అందిన వార్త, మే ఇరవై నాలుగవ తేదీన భారీ ప్రమాదం, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రపంచం మే ఇరవై నాలుగున అంతమవుతుందా అని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని ముందుకు వెళ్తున్నారని చెప్పడంలో సందేహమే లేదు. దీనికి తోడుగా సైంటిస్టులు కూడా ఇరవై నాలుగవ తేదీన ప్రపంచం అంతమయ్యే అవకాశం, ఆవశ్యకత ఎక్కువ మోతాదులో ఉందని తేల్చి చెప్పడం అయితే జరిగింది. అసలు ప్రపంచం ఎందుకు అంతమైపోతుంది, భారతదేశం ఎందుకు అంతమైపోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మే ఇరవై నాలుగవ తేదీన భారీ శకలం ప్రపంచాన్ని ఢీకొట్టబోతుంది, భూమండలాన్ని ఢీకొట్టబోతుంది. ఒకవేళ భూమండలాన్ని ఢీకొట్టినట్లయితే యుగాంతం వచ్చినట్లే చెప్పుకోవచ్చు. వంద అంతస్తుల పొడవైన ఎత్తున్న శకలం దాదాపు గంటకి యాభై వేల కిలోమీటర్ల వేగంతో భూమండలాన్ని తాకే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ అదే నిజమైనట్లయితే, శకలం తన దిశను మార్చుకోకుండా భూమండలం పైన దాడి చేసినట్లయితే భూమిపైన ఉన్నటువంటి సమస్త వ్యవస్థ, సమస్త మానవలోకం అంతమవుతుందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. మరి ఈ వార్త తెలుసుకున్న ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల నుంచి యొక్క అభిప్రాయాలు భిన్నంగా వ్యక్తమవుతున్నాయి. మరి ఇది నిజమవుతుందా, యుగాంతం వస్తుందా? దీనిపైన మీ స్పందన ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.